హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? మేమైతే బాగున్నామండి. సో ముందుగా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ అయితే నాకు ఇవ్వండి. వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. సో ఇక్కడ ఏంటంటే ఇది కొత్త అమావాస్య రోజు వ్లాగ్ అనమాట. ఈవినింగ్ మేము ఆ రోజు పెద్దమ్మ తల్లి గుడికి వెళ్ళాలి అని అనుకున్నాం అనమాట. జనరల్గా చిన్నప్పటి నుంచి ఎలా అంటే ఉగాది అంటే టూ డేస్ ఫెస్టివల్ లాగా అనమాట మాకు. ఆ ముందు రోజు కొత్త అమావాస్య రోజు మమ్మీ అమ్మవారికి నైవేద్యం ఇవన్నీ చేసి పెట్టేది ఇంట్లో. అలాగే గుడికి వెళ్ళి ఇంకా ముందు రోజు అయితే కొత్త అమావాస్య రోజు అమ్మవారికి నైవేద్యాలు అన్నీ పెట్టుకుంటారు. మా సైడ్ అయితే జాతర అవన్నీ కూడా జరుగుతాయి, బాగుంటుంది అనమాట. అక్కడ నుంచి కొన్ని రోజులు అమ్మవారి గుడిలో చాలా బాగా పూజలు అవి చేస్తూ ఉంటారు. ఇంకా ఆ రోజు నేనేమనుకున్నా అంటే పెద్దమ్మ తల్లి గుడికి కూడా వెళ్ళి కొన్ని చాలా రోజులు అయింది వెళ్ళాలి అని అనిపించింది అనమాట. పొద్దున అనుకున్నాను. ఇంకా సో సాటర్డే కాబట్టి హౌస్ అంతా క్లీన్ చేసేసి హెడ్ బాత్ చేసేసాం అందరము. ఈవినింగ్ నుండి గుడికి వెళ్ళాలి అని రెడీ అవుతున్నాం అనమాట. ఇంకా ఈవినింగ్ ఫస్ట్ ఈవినింగ్ అయిందంటే ఇంకా ఆబ్వియస్లీ కొంచెం టీ తాగేసి ఇంకా అందరం ఫ్రెష్ అప్ అయిపోయాము. ఫ్రెష్ అయ్యి అమ్మవారికి పరవాన్నం చేసి తీసుకెళ్ళాలి అని అనుకున్నాను. ఇంకా నేను ఇక్కడ పరవాన్నం అయితే ప్రిపేర్ చేస్తాను. పరవాన్నం ఎప్పుడు కూడా రైస్ పెట్టేసుకుని మనకి ఇలా టైం లేనప్పుడు కుక్కర్లో ఫస్ట్ రైస్ కొంచెం ఒక గ్లాస్ ఎక్స్ట్రా వాటర్, ఒక గ్లాస్ రైస్ వేసామంటే ఒక three three and half water వేసామంటే మెత్తగా కుక్ అయిపోద్ది అనమాట. సో రైస్ ఉడికిపోయిన తర్వాత మనం దాంట్లో మిల్క్ కొంచెం యాడ్ చేసి ఇలాగా కొంచెం సేపు స్టవ్ ఆఫ్ చేసేయాలి. వేడిగా ఉన్నప్పుడు కలపకూడదు. తర్వాత బెల్లం అయితే ప్రిపే కలిపేసుకుంటే మనకి పరమాన్నం అయితే రెడీ అయిపోద్ది. మంచిగా గీ అయితే ఎక్కువ వేసాను అనమాట. ఇంకా తర్వాత ప్రసాదం ప్రిపేర్ అయిపోయింది. ఫస్ట్ అయితే నైటీ వేసుకుని నేను ప్రిపేర్ చేస్తాను. ఇంకా అప్పుడైతే డ్రెస్ వేసుకుని రెడీ అయిపోయాను. ఇంకా శారీ వేసుకుందాం అనుకున్నాను, కానీ టైం సరిపోదు. ఇంకా మళ్ళీ క్లోజ్ చేసేస్తారు, ట్రాఫిక్ ఉంటుంది మనకి. ఈవినింగ్ అయిందంటే సాటర్డే చాలా ట్రాఫిక్ ఉంటుంది కదా. సో అందుకని నేను ఇంకా డ్రెస్ వేసుకొని రెడీ అయిపోయాను అనమాట. సింపుల్గానే రెడీ అవుతాను నేను, మేకప్ ఇట్లా ఏం ప్రిఫర్ చేయను. ఏదన్నా ఫంక్షన్ ఉంటే అట్లా కొంచెం ఫౌండేషన్ రాసుకుంటాను అంతే. సో మేమైతే రెడీ అయిపోయి వెళ్ళిపోయాము. అప్పటికి ఫైవ్ థర్టీ ఫైవ్ ఫార్టీ ఆ టైం అయిందనమాట. సన్సెట్ చూసారా, బాగుంది కదా. ఇంకా అక్కడి నుంచి వచ్చేసాం టెంపుల్కి. మాకైతే ఆల్మోస్ట్ వన్ అవర్ పట్టింది. ట్రాఫిక్ బాగానే ఉంది, ఫెస్టివల్ టైం కదా. అమ్మవారి గుడి అయితే చాలా చాలా బాగుందండి. డెకరేషన్ బాగా చేస్తారు. ఇంకా ఇలాంటి సీజన్లో అయితే ఇంకా బాగా చేస్తారు. నెక్స్ట్ డే ఉగాది కదా, డెకరేషన్ అయితే స్టార్ట్ చేశారు. రష్ అయితే అంత ఎక్కువ ఏం లేదు, బాగానే అయిపోయింది దర్శనం. మేము ఎప్పుడు నైట్ టైం అయితే వెళ్ళం, ఇదే ఫస్ట్ టైం అనమాట. దట్టు ఇంత లేట్గా వెళ్ళడం కూడా, అంటే మేము ట్రాఫిక్లోనే టైం అయిపోయింది. ఎప్పుడు మార్నింగ్ కానీ లేదంటే ఫోర్ ఆ టైంకే వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చేస్తూ ఉంటాము. కానీ నైట్ టైం వెళ్ళడం వల్ల మాకు లక్ ఏంటంటే అమ్మవారి పల్లకీ సేవలో కూడా పార్టిసిపేట్ చేసే అదృష్టం వచ్చిందనమాట. మేము దర్శనం చేసుకుని ఇలా బయటకు వస్తున్నాము. ఇంకా అప్పుడే అమ్మవారికి ఇంకా నై ఎయిట్ అయిందనమాట. నైవేద్యం అది పెట్టారు. నైవేద్యం పెట్టి బాగా గంటలు హారతులు ఇవన్నీ ఇస్తున్నారనమాట. ఇంకా మేము వెయిట్ చేసాము. చేస్తే పల్లకీలో ఊరేగింపు అసలు చాలా బాగా జరిగిందండి. అసలు నేను ఎప్పుడూ చూడలేదనమాట. అమ్మవారి గుడి వెనకాల ఒక రూమ్ ఉంటుంది, అది ఎప్పుడు ఓపెన్ చేయరు. నవశక్తులు ఉంటారు కదా, దాని పక్కన ఒక రూమ్ ఉంటుంది. అందులో అమ్మవారికి పవలింపు సేవ చేశారనమాట గుడి క్లోజ్ చేసే ముందు. సో అలా చేస్తారనుకుంటా ఎవ్రీడే. ఇంకా అమ్మవారి ఊరేగింపు జరిగి గుడి చుట్టూ ఒక ఒకసారి తర్వాత అమ్మవారిని ఆ రూమ్ ఓపెన్ చేసి దర్శనం అటు రమ్మని అక్కడ దర్శనం చేయించారనమాట. అసలు అన్ఎక్స్పెక్టెడ్ చాలా బాగా అనిపించింది. ఎంత అంటే న్యూ ఇయర్ స్టార్టింగే అమ్మవారి గుడిలో ఇలా స్పెషల్గా అమ్మవారి పూజలు ఇలా పార్టిసిపేట్ చేయడము బాగా అనిపించింది అనమాట. సో గుడికి అయితే మేము కొబ్బరికాయ కొట్టేసి లోపలికి వెళ్ళి దర్శనం అయితే చేసుకున్నాము. చూసారు కదా, మ్యాంగోస్తో మామిడి కమ్మలు చాలా కరెక్ట్గా అట్లా ఎలా వాళ్ళు తీసుకుని వచ్చారనమాట. అలా కట్ చేసి ప్రతి కొమ్మకి ఒక ఫోర్ ఫైవ్ మ్యాంగోస్ అయినా ఉన్నాయి. అన్నీ పెట్టారు డెకరేషన్లో, చాలా బాగుంది. ఇంకా మేమైతే ముందు బయట అమ్మవారు ఉంటారు కదా, బోనం ఎక్కడ సమర్పిస్తామో అక్కడ అమ్మవారి దగ్గర బోన అక్కడ నేను పరవన్నం, పసుపు, కుంకుమ, గాజులు ఇవన్నీ కూడా అమ్మవారికి సమర్పించుకుని దండం పెట్టేసుకుని అప్పుడు లోపల అమ్మవారికి అయితే దర్శనం చేసుకున్నాము. చాలా చాలా బాగా జరిగింది. అమ్మవారి దర్శనం చేసుకుంటే ఏంటో కళ్ళల్లో నీళ్ళు వస్తాయి. మీలో ఎంతమందికి అలా అనిపిస్తుంది? ఏ గుడికి వెళ్ళినా కూడా ఫస్ట్ ఏదో ఒక ఎమోషనల్గా బరువుగా అనిపిస్తుంది. ఇంకా ఈ గుడికైతే ఎప్పుడు వచ్చినా నాకు ఎందుకు అలా అనిపిస్తుంది అనమాట. అమ్మవారు ఇంకా ఒక ఫీలింగ్లో ఉంటానన్నమాట. మనల్ని ఎప్పుడూ కాపాడుతారు, అమ్మవారు చూస్తూ ఉంటారు, రక్షిస్తారు అలా అనిపిస్తుంది అనమాట. ఇంకా అలా మా దర్శనం అయితే అయిపోయింది. ఇంకా నేను ఈ కుర్తీ ఏమిటంటే నాంపల్లి ఎగ్జిబిషన్ మీకు వీడియోస్ చూస్తే గుర్తుండొచ్చు, ఎంత రష్లో మేము వెళ్ళాం కదా. అక్కడ నేను అసలు ఏం కొనుక్కోలేదు, నాకు అసలు ఇంట్రెస్ట్ కూడా లేదనమాట. ఆ రష్లో బయటికి ఎలా వెళ్తాము, అప్పుడే అన్ని చోట్ల ఈ జనాలు స్టాంపేడ్ అన్నీ జరుగుతున్నాయి. ఆ టైంలో చాలా భయం వేసింది నాకు. వెళ్ళాం కానీ ఎంత తొందరగా బయటకు వచ్చేయాలని నేను ఆలోచించాను అనమాట. అక్కడ షాపింగ్ చేసే ఇంట్రెస్ట్ కూడా లేదు. ఇంకొచ్చాం కదా అని చెప్పి నేను ఈ కుర్తీ అయితే తీసుకున్నాను. అదైతే లూజ్ లూజ్గా ఉంది, కానీ ఇంకా కొత్తది కదా అని ఇంకా ఆ రోజు వేసేసుకున్నాను అనమాట. ఇక్కడ బయట అమ్మవారి గుడి చూసారు కదా, అక్కడే అమ్మవారికి మనం బోనం సమర్పించే ప్లేస్ అనమాట. నాకు తెలిసి హైదరాబాద్లో చాలామందికి అమ్మవారి గుడి వెళ్ళే ఉండుంటారు.
సో అక్కడ గాజులు ఇచ్చారు దర్శనం చేసుకున్నాక. వీళ్ళైతే ఫుల్ నడిచి ఆడి పరిగెట్టి ఎక్కడికి వెళ్తే మీరు వీడియోస్లో చూస్తే వెనకాల ఫైటింగ్ చేసుకుంటూనే ఉంటారు. ఇంకా అలసిపోయినట్టున్నారు, కూర్చున్నారు అనమాట. ఇంక వాళ్ళ డాడీ ప్రసాదం అందరికీ ఇచ్చారు. ఇక్కడ వాటర్ కూడా వాళ్ళు బాటిల్స్తో తెచ్చేసుకున్నారు, ఎవరి బాటిల్ వాళ్ళదే. ఫైటింగ్ నేను అస్సలు భరించలేకపోతున్నాను. సో అందుకే ఇంకా వాటర్ కూడా ఎవరి బాటిల్ వాళ్ళే పెట్టుకోండి అని చెప్పాను అనమాట. ఇంక ఇక్కడ మా చిన్నోడు వీడియో తీయమంటే ఇలా తీస్తున్నాడు. ఇంకా అలా మా దర్శనం అయింది, ప్రసాదం తీసుకున్నాం, పులిహోర తీసుకున్నాం. పులిహోర కూడా అక్కడ ప్యాకెట్స్ చాలా ఎక్కువ ఇచ్చారు. ఇంకా అవి కూడా తీసుకుని ఇంటికి తీసుకొచ్చి అందరికీ ఇచ్చామన్నమాట. ఇంటి దగ్గర నైబర్స్కి, ఫ్రెండ్స్కి అందరికీ. వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇక్కడ తాళ్ళు, వీళ్ళకి తాళ్ళు చాలా ఇష్టం, కొను కొనుక్కొని వాళ్ళు ముగ్గురు అయితే కట్టుకున్నారనమాట. ఇంకా ఇక్కడ ఏంటంటే ఇలా అందరూ చేసేది చూసి మేము నిలబెడతాం, నేను మేము నిలబెడతాం కూర్చున్నారు కాయిన్స్. సో ఈ మధ్యకాలంలో అందరికీ ఇలా కాయిన్స్ చిల్లర దగ్గర ఉండడమే అసలు కష్టమైపోతుంది. సో ఇంకా కాయిన్స్ సంపాదించి వాళ్ళ కోసమని ఇస్తే వాళ్ళకి చెప్పానన్నమాట ప్రాసెస్ ఎలా, ఒక విషయం అనుకోవాలి, దేవుడికి దండం పెట్టుకుని అప్పుడు కాయిన్ నిలబెట్టాలి అని. సో ఏదన్నా ఇవాళ రేపు పిల్లలకి మనం అన్నీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటే చేస్తే వాళ్ళకి అర్థం చేసుకునే ఆ షార్ప్నెస్ అయితే ఉంది ఈ జనరేషన్ పిల్లలకి. సో అన్నీ మనం చెప్తేనే కదండి వాళ్ళకి తెలుస్తుంది. సో అందుకని వాళ్ళ తెలుసుకోగలిగే విషయాలు ఏవైనా సరే వాళ్ళకి నేను ఓపిక్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానన్నమాట. ఇంకా ఒకసారికి అర్థం అవ్వకపోయినా ఇంకా రెండు మూడు సార్లు వాళ్ళకి చెప్తే అర్థం చేసుకుని ఫాలో అవుతారనమాట. సో అన్నీ కూడా వాళ్ళకి నేర్పించాలి. ఇంకా చూసారు కదా, ఇక్కడైతే the goose bumps moment అనమాట. ఇది అస్సలు అన్ఎక్స్పెక్టెడ్గా మేము అక్కడ కూర్చున్నాము, అమ్మవారు ఊరేగింపు జరుగుతుంది. నాకు వీడియో గుడిలో తీయాలన్నా సడన్గా భయమే అనమాట. ఇంకా పంతులు గారు వాళ్ళు ఉంటారు, తిడతారు, తీయకూడదు ఫొటోస్ అని. నాకు ఏ గుడికి వెళ్ళినా నేను ఓవర్గా తీయాలంటే భయపడతాను, అమ్మవారి విగ్రహాలు ఇవన్నీ కూడా తీయను అనమాట. సో అది కూడా మాకు అమ్మవారి పవళింపు సేవ అయిపోయి ఇంకా ప్రసాదం తీసుకుని అలా బయటకు అయితే వచ్చేసాము. చాలా చాలా బాగుంది. ఇంకా నెక్స్ట్ ఉగాది వ్లాగ్ వస్తుంది, అది కూడా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.